హలో అండి, welcome to Krish vlogs. Today special సేమియా సగ్గుబియ్యం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం అందులో సేమియా వేసుకోవాలి. సేమియా వేసుకున్న తర్వాత ఒక గంట లేదా ఒక స్పూన్ తోటి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పిన తర్వాత ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అదే గిన్నెని స్టవ్ మీద పెట్టి మన సేమియాకి సరిపడా పాలని పోసుకోవాలి. పాలని పోసుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని పక్కన ఇలా ఉంచుకోవాలి ఒక గిన్నెలో. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత పాలు మంచిగా మరిగేటప్పుడు ఇలా మంచిగా పొంగు వచ్చేటప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం మొత్తాన్ని ఇలా మరుగుతూ ఉన్న పాలలో వేసుకోవాలి. ఇలా మరుగుతున్న పాలలో వేసుకున్న తర్వాత దాన్ని ఒక గంటలో స్పూన్తో తిప్పుకోవాలి. ఒక 5 నుంచి 10 నిమిషాలు తిప్పుకున్న తర్వాత ఉడికిందా లేదనేది చూసుకోవాలి. ఇలా స్మాష్ చేస్తే తర్వాత దాంట్లోకి ఇలా మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. సగ్గుబియ్యాన్ని వేసుకున్న తర్వాత దాన్ని కూడా సగ్గుబియ్యాన్ని పూర్తిగా వేసుకోవాలి. వేసుకున్న దాన్ని కూడా గంటతోటి ఒక 2 లేదా 3 నిమిషాలు తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత సగ్గుబియ్యం కూడా ఉడికిన తర్వాత మనకు తీపుకు సరిపడా చక్కెర కానీ బెల్లం కానీ వేసుకోవాలి. అయితే నేను మాత్రం చక్కెర వేస్తున్నాను. వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగానే ఒక 2 లేదా 3 ఇలాచీని దంచి పక్కన ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ ఇలాచీ పౌడర్ వేయడం వల్ల స్మెల్ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.